vkrvoice ఇదే నిజం. మరొక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు నూటికి తొంభై శాతం తెలంగాణను వ్యతిరేకించినటువంటి వాళ్ళే ఎమ్మెల్యేలైనరు. అంటే తెలంగాణ వద్దు అని చెప్పేసి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళంతా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళే అధికారం చలాయించిర్రు. వాళ్ళే ఏది అధికారం ఉంటే ఏ వే ఎవరి అధికారం ఉంటే వాళ్ళ దాంట్లోకి పోయిర్రు. అదంతా కూడా అలవాటు చేసింది కేవలము కేసీఆరే. ఉద్యమ ఉద్యమకారులను వదిలేసి ఉద్యమ ద్రోహులను పక్కన పెట్టుకున్నాడు. దానివల్ల కేసీఆర్కు విపరీతమైనటువంటి నష్టం జరిగిందని ఆయనదైనా గ్రహించలేకపోయిండు. ఎందుకంటే ఆయన చుట్టూ కూడా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఉద్యమ ద్రోహులు, ఉద్యమకారులను కలవనీయకుండా ఒక కంచెలాగా, అంటే మనము ఏది పురుగు బూసి కానీ ఏదైనా పంది పందులు కానీ, అంటే ఒక చేను చుట్టూ ఒక కంచె ఎట్లయితే వేస్తామో ఏది రాకుండా అట్లా కంచెనేసి ఉద్యమకారులను ఎవరిని కూడా రానియకుండా చేసినటువంటి ఘన చరిత్ర ఈ ఉద్యమ ద్రోహులది. అదే ఉద్యమ ద్రోహులు కేసీఆర్ చుట్టుండి మొత్తం కేసీఆర్కు ఎన్నో తప్పుల్ని చేయించి అంటగట్టి ఎంకరేజ్ చేసి మొత్తం టోటల్గా కేసీఆర్ను కుప్ప చేసి భూమి మీదకి, అంటే ఆకాశంలో ఉన్నటువంటి వాడిని భూమి మీదకి తీసుకొచ్చి పెట్టిండ్రు. ఇప్పుడు కేసీఆర్ చేస్తున్నది ఏం పని? ఏ నిన్న ఈ రోజు నుంచే ఈ రోజు నుంచి కేసీఆర్ పొలం బాట పట్టిండు. కేసీఆర్ పొలం బాట పట్టి అంటే తొమ్మిదేళ్ళల్లో ఏ పొలాలు గుర్తు రాలేదు, ఏ రైతులు గుర్తు రాలేదు, ఏ నిరుద్యోగులు గుర్తు రాలేదు, ఎవ్వరు గుర్తు రాలేదు ఆయనకు. ఇప్పుడు పొలం బాట పట్టిండు. పొలం బాట పట్టిండు మంచిగానే ఉన్నది, కానీ ఆ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి ఆయన దగ్గర ఉన్నటువంటి ఎంతో కొంతమంది ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బాట పట్టిండ్రు. ఈయన పొలం బాట పడితే దాంట్లో ఉన్న వాళ్ళంతా వీళ్ళు కాంగ్రెస్ బాట పట్టిండ్రు.
అంటే ఉన్నోళ్లను కాపాడుకొని తప్పులను సరిదిద్దుకొని ఉద్యమకారులను పిలుచుకొని ఉద్యమకారులకు ఏదొక పదవులు ఇవ్వవలసినటువంటి కేసీఆర్ టోటల్గా ఉద్యమకారులకు ద్రోహం చేసి ఉద్యమ ద్రోహులకు పట్టం కట్టి వాళ్ళకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసి వాళ్ళను దొంగలను, లంగలను, లపుటగాళ్ళను, అవులగాళ్ళను అందరినీ తయారు చేసి ఇవాళ ఓటమి పాలై పొలం బాట పట్టిండు, వీళ్ళేమో కాంగ్రెస్ బాట పట్టేసిర్రు. టోటల్గా దాంట్లో నుంచి వాష్ అవుట్. సరే, ఆయన పొలం బాట పట్టిండు, ఇక పొలంలో తిరుక్కుంటా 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 అట్లనే ముండ్లు గుచ్చాలి ఆయనకు, ఎండ దెబ్బ తలగాల, వర్షంలో తడాల, ఇవన్నీ జరగాల. ఎందుకంటే తప్పిదాలు మామూలుగా లేవు కదా, ఆ తప్పిదాలకు శిక్ష కంపల్సరీ. ఆయన అటు పోని వీళ్ళంతా తెలంగాణ తెలంగాణలో పనిచేసినటువంటి ఉద్యమకారులు ఈ ద్రోహులకు ఎవరికి తెలియదు. తెలియనప్పుడు ఈ కాంగ్రెస్లోకి వచ్చి ఏం చేస్తారు? మళ్ళా గదే పని, రేవంత్ అన్నను మళ్ళా నిండా ముంచే ప పని అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ద్రో తెలంగాణకు ద్రోహం చేసినటువంటి వాళ్ళు మళ్ళా కాంగ్రెస్ పార్టీలకు వచ్చి, యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ విపరీతమైనటువంటి తప్పిదం చేస్తూ ఉన్నది. ఉద్యమ ద్రోహులను పక్కకు పెట్టి ఉద్యమకారులను తీసుకోవాలా, లేదా ఉద్యమ ఉద్యమ ద్రోహుల్ని తీసుకో తీసుకొని ఉద్యమ ద్రోహుల్ని పంచన పెట్టుకొని ఉద్యమకారుల్ని కూడా ఖచ్చితంగా అకామిడేట్ చేసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్లకు న్యాయం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. లేకపోతే ఎట్లయితే కేసీఆర్ను మొత్తం టోటల్గా ముంచేసిండ్రో, ఎట్లయితే కేసీఆర్ను టోటల్గా ఆగమగం చేసిండ్రో సేమ్ అదే మళ్ళా రేవంత్ అన్నకు జరుగుతుంది. జరిగినప్పుడు రేవంత్ అన్న నీకు మళ్ళా పంచభూతాలు కూడా నిన్ను రక్షించలేవు, ఎవరు రక్షించలేరు. ఒక్కసారి లత్తు కొడితే ఇక ఎవరితో ఎవరి తరం కాదు రక్షించడానికి. నువ్వు ఎన్ని కథలు చేసినా కాదు. నువ్వు కష్టపడి కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయికి తెచ్చి నిర్మాణం చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అంత కష్టపడి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా గదే ఉద్యమ ద్రోహుల్ని తీసుకొని నువ్వు ఏం సాధించాలని ఆ ఉద్యమ ద్రోహుల్ని తీసుకుంటున్నావు?
నీకు భయం ఎందుకు? ఉద్యమకారులు ఉండంగా, తెలంగాణ ప్రజానికం ఓటరు మహాశయులు ఉండంగా నీకెందుకు భయం? నీకు భయం ఉంటేనే ఆ ఉద్యమ ద్రోహుల్ని తీసుకోవాలి. ఒకవేళ నాకు భయం లేదు, ఖచ్చితంగా నాకు తెలంగాణ ప్రజలే నాకు అండగుంటారని చెప్పేసి నువ్వు కనుక అనుకుంటే వంద శాతం నువ్వు ఉద్య ఉద్యమ ద్రోహులను పట్టించుకోవద్దు, ఉద్యమకారులను పట్టించుకోవాలి. నూట ముప్పై రోజులు కావరుస్తున్న ఉద్యమకారులను పట్టించుకోకుండా ఉద్యమ ద్రోహుల్ని మాత్రం వాళ్ళ వెంటబడి వాళ్ళను పిలుచుకొని వాళ్ళను వాళ్ళకు టైం ఇచ్చి ఇలా ఉద్యమ ద్రోహుల్ని ఎంకరేజ్ చేస్తున్నావు. అదే ఉద్యమ ద్రోహులకు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు, ఇప్పుడు మేమైతే తెలియదు, మేము ఉద్యమంలో ఎంత కష్టపడ్డాము, తెలంగాణ ఉద్యమం రావడానికి ఎంత శ్రమ పడ్డాము, మా కాంట్రిబ్యూషన్ ఏంది అనేటటువంటిది ఈ ద్రోహులకు మాత్రం తెలియదు. అనా మాత్రం వచ్చిన వాళ్ళు కదా, వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఉద్యమకారులు ఎమ్మెల్యేలు అయి ఉంటే వంద శాతం వాళ్ళకు మా కోసం తెలుస్తుండే, వీళ్ళ కంట్రిబ్యూషన్ ఉన్నది, వీడు విష్ణుకిషోర్ అనేటోడు సంగీతం చేసిండు, పాటలు చేసిండు, ఉద్యమంలో తిరిగిండు, ఫుల్గా సపోర్ట్ చేసిండు, తెలంగాణకు ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ ఉన్నదని తెలిసేది. వాళ్ళకి తెలియదు. వాళ్ళు ద్రోహం చేసిరు కదా, ఉద్యమం అసలు వద్దే వద్దని చెప్పేసి నీరు గార్చే ప్రయత్నం చేసిరు కదా, ఉద్యమం వద్దే వద్దన్నారు కదా, తెలంగాణ వద్దన్న వద్దన్నటువంటి వాళ్ళు వాళ్ళు కదా, వాళ్ళకు మేము ఎట్లా తెలుస్తాం ఉద్యమకారులం? ఏ ఉద్యమకారుడు తెలియదు. మేము డైరెక్ట్గా ఆ ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మేము ఉద్యమాలు చేసినామని చెప్పుకునేటటువంటి పరిస్థితులు లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గుర్తించాలా రేవంత్ రెడ్డి గారు. ఆయన గుర్తిస్తేనే పని అవుతుంది. లేదా నాలాంటి వాళ్ళను ఓ పది మందిని పెట్టుకొని ఎవరెవరు నిజంగా ఉద్యమంలో పనిచేసినారు, ఉద్యమకారులు ఎవరు అనేటటువంటిది అదొక పోవడ చేయాలి. లేకపోతే నిజంగా కేసీఆర్కు ఏదైతే గతి పట్టిందో అలాంటి పరిస్థితి మాత్రం తీసుకురావద్దు మీరు. మేము నమ్మాం, ఎందుకంటే ఆ ద్రోహులు పోతే ఫ్రెష్గా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఉద్యమకారులందరికీ కూడా న్యాయం జరుగుతుందన్న ఒకే ఒక్క ఆలోచనతో మేము రెండు వేల పదిహేను నుండి కేసీఆర్ మీద యుద్ధం చేసినాం. ఇవాళ కేసీఆర్ను పొలం బాట పట్టేటట్లు చేసినాం. ఇలా పొలం బాట పట్టే గతి వచ్చిందంటే కేవలం మా వల్లనే.
మా కాంట్రిబ్యూషన్ ఉంది. అనేక మంది ఒక నూట యాభై రెండు వందల యూట్యూబ్ ఛానళ్ళు రకరకాలుగా కథనాలు ఇచ్చి వాళ్ళ బతుకును బట్టలు ఊడదీసి వాళ్ళను బజార్లో నిలబెట్టిర్రు. ఆ నిలబెట్టినందుకే తెలంగాణ ప్రజానీకం ఓట్లతో వాళ్ళను ఓడగొట్టిర్రు. మరి ఓట్లతో ఓడగొట్టిన తర్వాత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే కథ చేస్తే మాత్రం ఆ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించరు, ఊరుకోరు. ఇది చివరి చివరి పరిణామం, ఇది చివరి తప్పిదం. అలాంటి పరిస్థితి తీసుకో తీసుకురాకుండా తీసుకొచ్చుకోవద్దని చెబుతూ ఖచ్చితంగా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానికం మాగినక సపోర్ట్ చేస్తే MLA లు ఇరవై ఐదు రోజులు, ప్రతి నెలలో ఇరవై ఐదు రోజులు మీ నియోజకవర్గంలో తిరిగే తిరిగేటట్లు చేస్తాం. మీ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఖచ్చితంగా మేము వాళ్ళను ఒత్తిడి చేస్తాం, మేము పోరాటం చేస్తాం, మీరేం చేయాలో చెప్తాం. కాబట్టి తెలంగాణ ప్రజానికమా, మీరు సపోర్ట్ చేయండి. మీ దగ్గరకు ఈ MLA లు ఎట్లా రారో మేం చూస్తాం, ఎట్లా రారు, మీ సమస్యలు ఎట్లా పరిష్కరించరు. అసలు ఒక భారతదేశంలో లేని విధంగా ఒక కొత్త పరిణామాన్ని తీసుకురాబోతున్నాం, తీసుకొస్తాం కూడా, ఎవరిని వదిలిపెట్టేది లేదు. దుర్మార్గమైనటువంటి దృష్టులు, పాపాత్ముల్ని మళ్ళా తీసుకొని ఇలా మళ్ళీ ఉద్యమకారులకు తీరని అన్యాయం జరుగుతుందనేటటువంటి ఒక బాధ మిగిలి బాధతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఇదంతా కూడా ప్రజానికం ఖచ్చితంగా గుర్తించాలా. ఉద్యమకారులకు అన్యాయం జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ సమాజానికి ఉందని ఈ వీడియో ద్వారా చెప్తూ, దయచేసి నా వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా నా ఛానల్ను ముందుకు నడపండి. మీ పక్షాన్నే నేను, నా పక్షాన్నే మీరు.